ఇదిగోండి కూరగాయల మార్కెట్, పెద్ద పెద్ద మార్కెట్ ఇక్కడే. ఇక్కడే చుట్టుపక్కల ఊర్లన్నిటికీ ఇక్కడి నుంచి వెళ్తాయి, ఖమ్మం నుంచి కూరగాయల మార్కెట్ పెద్దది. మొత్తం హోల్సేల్ మార్కెట్ అన్నమాట. ఇక్కడికి వస్తే కొంచెం కూరగాయలు తక్కువ ఉంటాయి అన్నమాట. కూరగాయలు ఇక్కడి నుంచి వేరే ఊర్లకి. ఇది పెద్ద చాలా పెద్దది మార్కెట్. కాకపోతే ఇది రెండు సైడ్లు ఉంటుంది. ఒక సైడ్ ఏమో మనం హోల్సేల్గా అంటే బస్తాలు బస్తాలు మళ్ళీ వేరే మార్కెట్ కాడికి పోయి అమ్ముకునేటోళ్ళు కొట్లోళ్ళు ఒకెళ్ళు ఉంటుంది. మామూలుగా మనం రిటైల్గా మనం ఇంట్లో వాడుకుంటానికి కొనుక్కుంటానికి ఒక సైడ్ ఉంటుంది. రెండు సైడ్లు ఉంటుంది మార్కెట్. ఇంతకుముందు మేము ఇక్కడ కిరాణం, కొబ్బరికాయలు అన్నీ ఉంటాయి ఇక్కడ హోల్సేల్గా దొరుకుతాయి. అది పొద్దాక ఉండదు మార్కెట్, సాయంకాలం దాకా ఉండదు హోల్సేల్ మార్కెట్. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే నైటు పన్నెండు ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు పదిన్నర పదకొండింటికల్లా క్లోజ్ అయిపోద్ది, అంతే. మార్నింగే ఉంటుంది, మధ్యాహ్నం ఈవినింగ్ ఉండదు మార్కెట్. ఇవన్నీ కూరగాయల మార్కెట్, హోల్సేల్ మార్కెట్. టమాటా కేజీ నలభై.
బాగున్నాయి, వేసుకోండి. బాక్స్ పోసిన ఇప్పుడే. ఓకేనా సార్?
ఇదిగో నేను వంకాయలు కూడా తీసుకుంటున్నా. వంకాయ, కాకరకాయ. నా కాకరకాయ ఫేవరెట్. ఇదిగోండి అయ్యపాకులు, అయ్యపాకులు ఇక్కడ హోల్సేల్గా అనమాట. మనం ఇట్లా ఇళ్ళల్లోకి వాడుకోవడానికి ఇక్కడ తీసుకుంటారు. అమ్ముకుంటానికి కూడా చిన్న చిన్న వాళ్ళు కొట్లు బండ్లు ఇక్కడ కొనుక్కుంటారు. నేను ఇంతకుముందు ఇక్కడ అమ్మాను నేను కూరగాయలు కూడా. ఎంత ఇదిగోండి ఇటు సైడ్ ఆకుకూరలు ఉంటాయి మొత్తం. బ్రో పోతున్నా
ఏం తీసినావురా?
నేను వీడియో
ఇది కూడా పెట్టు, ఈ రెండు పెట్టు.
అవి మనం అమ్మినాయిగా
అంతేనా? ఏదిరా రాట్లే?
రికార్డ్ అవుతుంది.
రికార్డ్ అవుతుంది.
ఇదిగోండి బఠానీలు. ఇంత ఇంతకుముందు నేను అమ్మాను ఈ గ్రీన్ పీస్.
కేజీ పెడతావా ఇప్పుడు?
ఏం మొలకలు, పెసర్లు, బొబ్బర్లు, క్యారెట్, బీట్రూట్,
నా శిష్యుడు ఆరిఫ్ అన్న, ఆరిఫ్ గడా, ఆరిఫ్ అన్న, ఆరిఫ్ అన్న శంకర్గా.
పచ్చిశనగ, ఆరిఫ్ అన్న. అయిపోయింది. కూరగాయలు అయితే కొనేసా. ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ ఈ కూర వండాలి. ఇంట్లో పని చేసుకొని మళ్ళీ నేను పనికి వెళ్ళాలి. ఇదిగోండి కూరగాయలు కొన్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.